అందరికీ నమస్తే అండి. ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మనకు polling day, I mean counting day రోజు, అంటే ఎన్నికల ఫలితాలు లెక్కింపు రోజు, ఆ ముందు రోజు కానీ ఆ తర్వాత కొన్ని రోజులు కానీ రాష్ట్రంలో కొన్ని ఏరియాల్లో గొడవలు జరుగుతాయి. మనందరం ఏమనుకుంటాం, పల్నాడు జిల్లాలో మాచర్ల, నరసరావుపేట, గురజాల ఈ ప్రాంతాల్లో గొడవలు జరుగుతాయి, లేదా సత్తెనపల్లిలో జరుగుతాయి అని అనుకుంటాం. అలాగే తాడిపత్రిలో జరుగుతాయి, చంద్రగిరిలో జరుగుతాయి, లేదా చీరాల, గన్నవరం, దెందులూరు ఈ ప్రాంతాల్లో జరగవచ్చని మనం అనుకుంటాం. అక్కడ వరకే మనం ఆలోచిస్తాం. కానీ నిఘా వర్గాలు ఒక రిపోర్ట్ ఇచ్చాయి. కాకినాడ జిల్లాలోని కొన్ని నియోజకవర్గాల్లో గొడవలు జరిగే అవకాశం ఉంది అని ఒక రిపోర్ట్ ఇచ్చాయి. కౌంటింగ్ డే రోజు కాకినాడ సిటీ అండ్ పిఠాపురం ఈ రెండు నియోజకవర్గాల్లో గొడవలు జరగబోతున్నాయి, దానికి సంబంధించి ఒక పెద్ద ప్లాన్ రెడీ అయ్యింది అని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చారంట ఈసీకి. కాకినాడ సిటీ పిఠాపురంపై ఈసీకి ఇంటెలిజెన్స్ నివేదిక. కౌంటింగ్కు ముందు తర్వాత కాకినాడ సిటీ పిఠాపురం నియోజకవర్గాల్లో హింసాత్మక ఘటనలు జరిగే అవకాశం ఉంది. కాకినాడలోని ఏటిమొగ, దమ్ములపేట, రామకృష్ణారావుపేటలలో గొడవలు జరిగే అవకాశం ఉంది. ఎన్నికల్లో గొడవలు చేసి ప్రేరేపించిన వ్యక్తులపై పోలీసులు ఫోకస్. సో దీనికి సంబంధించి ఈసీకి ఒక రిపోర్ట్ వెళ్ళిందంట. అలాగే పిఠాపురం నియోజకవర్గంలో కూడా కొన్ని ప్రాంతాల్లో ఖచ్చితంగా గొడవలు చేస్తారు, ఆ అవకాశం కూడా ఉంది అని చెప్పి ఈసీని అలర్ట్ చేసింది ఇంటెలిజెన్స్. దాంతో ఈసీ కూడా ఇమీడియట్గా ఆ జిల్లా పోలీసుల ద్వారా ఒక రిపోర్ట్ తెప్పించుకున్నారు. అక్కడ ఎన్నికల రోజు, పోలింగ్ రోజు ఏమైనా గొడవలు జరిగాయా, ఏమైనా రెండు వర్గాల మధ్య కక్షలు ఏమైనా ఉన్నాయా, లేదా ఒకరినొకరు సవాలు చేసుకున్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా, ఉంటే ఇమీడియట్గా అవి తీసుకురండి. సో దాని మీద మనం పోలింగ్ కౌంటింగ్ రోజు ఆ తర్వాత రోజు ఎటువంటి పోలీస్ పికెట్ ఏర్పాటు చేయాలి, ఎంత బందోబస్తు అవసరం అవుద్ది అనే దాని మీద దృష్టి పెట్టారు. ఎందుకంటే ఇప్పుడు ఈసీ దృష్టి కానీ, పోలీసుల దృష్టి కానీ, ఉన్నతాధికారుల దృష్టి కానీ పల్నాడు మీద ఉంటుంది, మాచర్ల మీద ఉంటుంది, అలాగే ఈ తాడిపత్రి, చంద్రగిరి వీటి మీద ఇప్పుడు వరకు ఎక్కడెక్కడ గొడవలు జరిగాయి అక్కడే ఉంటుంది. ఈ పిఠాపురం లాంటి చోట గొడవలు జరుగుతాయని ఎవరూ ఊహించరు. ఈవెన్ కాకినాడలో కూడా గొడవలు జరుగుతాయని ఎవరూ ఊహించరు. పోలింగ్ రోజు కాకినాడలో గొడవ జరిగాయి. ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని జనసేన పార్టీ కార్యకర్తలు అడ్డుకున్నారు. దాంతో ఎమ్మెల్యే గారు వాళ్ళతో సవాల్ చేసి వెళ్ళారు, గెలిచేది నేనే, అప్పుడు చూపిస్తాను నా సత్తా ఏంటో, నా సీన్ ఏంటో అప్పుడు నేను చూపిస్తాను, నేనే గెలవబోతున్నాను ఇక్కడ, మా ప్రభుత్వం రాబోతుంది అప్పుడు చూపిస్తానని ఆయన వెళ్ళిపోయారు. సో జనసేన పార్టీ కార్యకర్తలు మీద అప్పటి నుంచి నిఘా ఉంది. సో ఏ ఏ బూతుల్లో ఆ గొడవ జరిగిందో కౌంటింగ్ రోజు అక్కడ మళ్ళీ గొడవ జరిగే అవకాశం ఉంది, హింసాత్మక ఘటనలు జరుగుతాయని రిపోర్ట్ ఇచ్చారంట. సేమ్ పిఠాపురం నియోజకవర్గంలో కూడా, ఎందుకంటే పిఠాపురంలో కూడా ఆల్రెడీ ఒక సెన్సిటివ్ వాతావరణం నెలకొంది. అక్కడ కొన్ని సెంటిమెంట్లు రాజకీయాలు జరిగాయి, ఇంటర్నల్గా కొన్ని వర్గాలను రెచ్చగొట్టి రెడీగా ఉంచారు. సో అందుకని ఆ నియోజకవర్గంలో కూడా అలర్ట్ చేశారు. సో ఈ రెండు నియోజకవర్గాల్లో కౌంటింగ్ రోజు కొన్ని మేబీ ఒక ఎక్స్ట్రా ఫోర్స్ అయితే పెట్టే అవకాశం ఉంది. దాని మీద ప్రస్తుతానికి చర్చలు జరుగుతున్నాయి. 10వ తేదీ నాటి ఈ నెలాఖరు నాటికి పూర్తి స్థాయిలో ఈసీ ఏ ఏ నియోజకవర్గంలో ఎంతమంది ఫోర్స్ను పెడుతున్నారు, ఏ ఏ కౌంటింగ్ కేంద్రం దగ్గర ఎంతమంది ఫోర్స్ను పెడుతున్నారు, సో ఎక్స్ట్రా ఫోర్స్ ఎక్కడెక్కడ పెడుతున్నారు అనేది ఈ నెలాఖరికి 30వ తేదీ నాటికల్లా ఒక క్లారిటీ వస్తుంది. ఈలోగా రిపోర్టులు తెప్పించుకుంటారు. Thank you.